హాయ్ బామర్ది, నేను మీ కాకినాడ పిల్లని. ఏంటి కాకినాడ పిల్ల ఈ గెటప్ లో ఉందనుకుంటున్నారా? మీ అందరికీ తెలుసు కదా, బిగ్ బాస్ సెవెన్ కంటెస్టెంట్ అయిన పల్లె ప్రశాంత్ ఇవాళ ఇంటికి వచ్చాము. అయితే పల్లె ప్రశాంత్ ఏడని వాళ్ళ అమ్మగారిని అడిగితే పొలంలో పని చేసుకుంటున్నారమ్మా, అక్కడికి వెళ్ళి అన్నారు. సో పొలంలో పని చేసుకుంటూ తను ఇంటర్వ్యూ చేస్తే డిఫరెంట్ గా ఉంటది కదా అని చెప్పేసి నేనైతే సెటప్ అయ్యి వచ్చాను, మామూలు సెటప్ తో కాదు. సో చూడండి, నేనైతే లోపలికి వెళ్తాను. నాకు ఫస్ట్ టైము. హాయ్ బామర్ది, పల్లవి ప్రశాంత్ బామ్మది, ఇలానే వచ్చేయాలా?
అలా రా, వాళ్ళకి ఇలా వస్తావా? మెల్లగా రా మరి. ఇట్లా వచ్చినా సరే అట్లా వచ్చినా సరే.
ఓకే, వా, నిజంగా ఏమన్నా పల్లెటూరు పల్లెటూరే.
ఉమ్.
హాయ్ ప్రశాంత్ బామ్మద్ది, ఎలా ఉన్నావు? నమస్తే చెప్తున్నాడు. ఏంది అయిపోయిందా పని?
ఉంది ఇంకా. అయితే ఈ- నిన్న అయిపోయింది. ఈ కొంచెం ఈరోజు వస్తా అన్నారు, రాలే. ఇక కొంచెం గల్మలు గల్మలు ఉంటాయి కదా, ఎండ్రికాయలు కొంచెం వచ్చినాయి అన్నట్టు ఆ వరదకు.
ఏం చేస్తున్నా ఇక్కడ?
ఆ వరదకు ఇక గల్మలకి ఇక్కడికి వెళ్ళి మొత్తం ఎండ్రికాయలు వచ్చినాయి. ఇగో ఇట్లా పడ్డాయి పొక్కలు. ఇగో.
ఓకే, ఎండ్రికాయలు అంటే పీతలా?
ఉమ్, ఆ, మీ భాషలో పీతలు, మేమేమో ఎండ్రికాయలు అంటాం.
ఆహా, ఓకే, పీతలు వస్తాయా?
ఉమ్. ఆ, ఈడ ఇగో ఇట్లా పొక్కలు కొట్టినాయి.
అవన్నీ ఏం చేశారు ఇప్పుడు?
ఏం లేదు, ఇట్లుండి గట్టుకు ఆ, నీళ్ళు పోకుండా వాళ్ళకి మట్టి తీసి అడ్డం వేసేసిన.
ఓకే, ఇవి ఇట్లా వేస్తారంటారు కదా, నరి వరి నాటడం అయిపోయిందా?
ఉమ్. నాటు ఆ, అయిపోయింది, అది అయిపోయింది. ఇలా ముదురు ముదురు కలవాలంటే ఇల్లున్న గడ్డి కొంచెం కలిసిరు, ఇంకా అలా కలవాలి, అలా కలవలే, అలా కలవాలి.
అయ్యో. ఓకే బామ్మది, ఫైనల్గా అయితే నేను నేను కొంచెం ఇంటర్వ్యూ చేయడానికి వచ్చేసాను. సో ఇక్కడే ఉంటావా? Okay, done. So చూసారుగా. Okay, first of all congratulations.
Thank you, <laughs> thank you so much.
So ఎంతో కష్టపడి నువ్వు బిగ్ బాస్ సెవెన్లోకి వెళ్ళబోతున్నావు, సెలెక్ట్ అయ్యో. మాకు చాలా డౌట్స్ క్వశ్చన్స్ ఉన్నాయి, మీ ఫ్యాన్స్ కూడా నన్ను అడగమని పంపించారు.
Okay okay.
సో అందుకే అడుగుతున్నాను బామ్మది, అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఏమున్నది, ఇగో ఇదే నా పొలమే నా బ్యాక్గ్రౌండ్.
ఓకే
నా బ్యాక్గ్రౌండ్ అంటే ఇదే. ఇక్కడ నుంచి ఈ తల్లి నుంచి ఈ తల్లి సపోర్ట్ తీసుకొని, అంటే ఈ తల్లికి సేవ చేసుకుంటా నేను ఈ పని చేస్తున్నా అని వీడియోలు స్టార్ట్ చేసిన.
ఓకే
ఫస్ట్ నాకు యాక్టింగ్ అంటే మస్తు ఇష్టం ఉండే. ఇష్టం ఉంటే టెంట్ హౌస్ ఉండే ఫస్ట్. టెంట్ హౌస్ ఇట్లా వేసిన, ఇప్పుడు టెంట్ వేసిన దగ్గర ఇప్పినప్పుడు ఒక వంద యాభై ఇట్లా ఇస్తారు కదా బత్తా టైప్, అట్లా బాగా ఆ, దందా నడిచి ఉండే మాకు. ఇక అట్లా కొన్ని పైసలు చేసి చేసి సగం హాఫ్ అమౌంట్ ఇట్లా నాకు ఫోన్ కావాల్సింది వచ్చింది.
ఓకే
బాబు కొంచెం ఇచ్చిండు, ఇచ్చి వీడియోలు స్టార్ట్ చేసిన, చూపెట్టిన, బాబు ఇగో ఇట్లా చేస్తున్నా అంటే నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో బిడ్డ మంచిగా చెప్పిండు. ఇష్టం ఉన్నట్టు చేసుకొని అప్పుడు సపోర్ట్ చేసిండు. ఇక నాకు యాక్టింగ్ అన్నా ఎడిటింగ్ అన్నా బాగా ఇష్టం ఉండే. ఇక అట్లా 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 టెంట్ వేసిన పైసలతో చాలా పైసలు కొంచెం వెనకేసిన.
ఓకే
వెనకేయంగానే ఒక అట్లా చేసి ఒక ట్వంటీ థౌజండ్ దాకా సైడ్ పెట్టిన బాబు తెలియకుండా. మా ఫ్రెండ్ ఏం చేసిన అంటే హీరోలతోని వాళ్ళతోని అంటే ఫోటోలు తీయండి, అరే వీళ్ళకి తెలుసు కావచ్చు, మనం ఇట్లా పోయి ఏదైనా చేద్దామని అన్ అనుకున్నా. సరే అన్నాడు. బా బాబుకి చెప్పిన, బాబు మనోడు ఇట్లా ఉన్నాడు అలా చేస్తాడు, నేను ఇట్లా చేయాలి అనుకుంటున్నా అంటే రమ్మన్నాడు. అంటే ఏడుంటావు ఏం చేస్తావు అని అడగలే. సరే బిడ్డ పో పైలమని అప్పుడు పైసలు ఇచ్చిండు కొన్ని. ఆ పైసలు ఈ పైసలు మనోని చేలో పెట్టినా నేను. నా దగ్గర ఒక్క రూపాయి లేదు ఇక, ఎందుకంటే నాకు తెలియదు హైదరాబాద్ కొత్త ఫస్ట్ ఏం తెలియదు, దానికి ఇచ్చేసిన. ఆడికి ఆడేం చేసిండు కత్తం, ఆ పైసలు అన్నీ దగ్గర పెట్టుకొని ఒక వారం దాకా ఒక్క రూపాయి నాకు ఖర్చు పెట్టలే, మనోడే ఖర్చు పెట్టుకున్నాడు, తింటాడు, నేను తింటలేను. ఇక మా ఫ్రెండ్స్ వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయి ఆడుండి కొంచెం అరే గిట్లా గిట్లా వాళ్ళకి అర్థమైంది. మా ఫ్రెండ్స్ వాళ్ళ రూమ్లో ఉన్నా, వానికి రూమ్ లేదు హైదరాబాద్లో. నేను మా ఫ్రెండ్స్ వాళ్ళ రూమ్లో పెట్టి అక్కడ నుంచి అల్వాల సుచిత్ర దగ్గర సర్కిల్ ఆడికెళ్ళి మన అన్నపూర్ణ స్టూడియో ఎంత దూరం ఉంది ఆ దాకా నడుచుకుంటా పోయినా.
ఓకే ఓకే. నీ డబ్బులు తను వాడుకోవడం ఏంది?
అంటే హైదరాబాద్కు నేను కొత్త, ఇప్పుడు ఆడు ఫోటో దిగిండు వాళ్ళు తెలిసేమో, వీళ్ళు కొంచెం కాంటాక్ట్ ఉందేమో.
వాళ్ళు నార్మల్గా ఒక ఫోటో తీసి స్టేటస్ పెడితే నువ్వు ఎలాగో ఒకలాగా యాక్టింగ్ పిచ్చితో తను నువ్వు కూడా ఒక యాక్టర్ అవ్వాలని చెప్పి మొత్తం అట్లా మోసపోయావు.
అప్పుడు అప్పుడు ఇక ఇక తర్వాత మోసపోయి మనకు ఎవరు ఛాన్సులు ఇయ్యరని సపరేట్గా వచ్చేసిన. ఈ హాఫ్ అమౌంట్ ఇప్పుడు మళ్ళీ ఇదే మళ్ళీ టెంట్ వేసుకుంటా గవే పైసలు తీసుకుంటా కొంచెం వేసినాక వంద యాభై అవి జామ్ చేసి ఒక టూ థౌజండ్ దాకా వేస్తే బాపు ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి మొత్తం నాలుగు వేల ఐదు వందలు అయితే ఒక చిన్న ఫోన్ వచ్చింది.
ఓకే ఓకే.
ఆ ఫోన్తోని మా తమ్ముళ్ళకి చెప్పిన, అరే గిట్లా దిగి అట్లా దిగి గిట్లా దిగి అట్లా దిగి అని. ఇక వాళ్ళు మోసం చేస్తుంది, మనకు టాలెంట్ ఉన్నప్పుడు ఎవరు మోసం చేసినా మనం చేసే పని మనం చేయాలని ఇక మళ్ళా దేవుడు ఇట్లా పంపించి ఇక చేసి చేసి ఫేస్బుక్లో ఎడిటింగ్ చేసేటోని. ఫస్ట్ ఎడిటింగ్ అంటే మస్తు ఇష్టం ఉండే, అందరు నన్నే అడుగుతుంటే అందరు చేసి ఇచ్చిన.
ఓ ఆహా, ఫ్రీగా ఫ్రీగా డబ్బులు తీసుకోలే.
తర్వాత డబ్బులు తీసుకోలే, వాళ్ళ బర్త్డేలకు బర్త్డే స్టేటస్లకు అడిగితే ఇక అట్లా అట్లా వాళ్ళకి చేసి ఇచ్చిన కొద్దీ నాకు ఇంకా చేయాలని ఇంకా కోరిక ఎక్కువ వచ్చింది.
ఓకే. ఓకే. కాదు బామ్మద్ది, ఓకే. ఇప్పుడు అసలు నీకు మీ ఇంట్లో ఎవరికన్నా యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయా?
ఉన్నాయి మా తమ్ముళ్ళు ఇద్దరు వెళ్తారు.
ఎవరికి ఉన్నాయి? ఓకే, తమ్ముడు ఇద్దరికి కాకుండా డాడీకి
బాబు అంటే యాక్టింగ్ అంటే ఏం లేదు కానీ చెప్తాడు, మాట్లాడతాడు, మంచిగా చెప్తాడు, యాక్టివ్ ఉంటాడు.
మంచి యాక్టివ్గా ఉంటారు కదా మీ డాడీ.
బాబు అంటే చెప్తాడు, చెయ్యి ఇట్లా చెయ్యి గట్లా చెయ్యి అంటాడు. ఏదైనా వీడియో తీసినాక బాబుకి ఇట్లా చేసినా అంటే మంచిగా ఉంది బిడ్డ అంటాడు.
సో కొంతమంది నువ్వు బిగ్ బాస్కి వెళ్ళాలని ఎప్పుడు అనుకున్నావు? ఎప్పటి నుంచి బిగ్ బాస్కి ఎలాగన్నా వెళ్ళాలి అని ఎప్పుడు డిసైడ్ అయ్యావు స్ట్రాంగ్గా?
నేను అంటే కామన్ మ్యాన్ అని పెట్టిరు కదా, ఆ కామన్ మ్యాన్ పెట్టినప్పుడు కామన్ మ్యాన్ పెట్టినప్పుడు చూసిన వాళ్ళు కామన్ మ్యాన్ ఇట్లా అన్నప్పుడు ఇలా కొంచెం డౌట్ వచ్చింది.
ఎస్, బిగ్ బాస్ ఫోర్లో.
అందరూ ట్రై చేస్తారు కామన్ మ్యాన్కి, మన పొలం కాడ ఉన్నాం, మనం ఈ పని చేస్తున్నాం, మనం ఇట్లా కామన్ మ్యాన్లేమే. అంటే ఒక రైతు అన్నప్పుడు మనం చేసే పనికి ఇట్లా అప్పుడు రైతు సెలబ్రిటీ కాదే కదా, మనం ఇట్లా పొలం కాడ పని చేస్తున్నాం, మనం పొలం కాడ పని చేసేట ఆయన కోరిక ఇప్పుడు నేను పొలం కాడ పని చేస్తున్నా, నాకు కోరిక కలిగింది.
ఎస్.
నేను ఇట్లా కామన్ మ్యాన్, నేనేం చేసిన కామన్ మ్యాన్ అంటే అందరు సపోర్ట్ తీసుకొని, ఒక కామన్ మ్యాన్ అందరు సపోర్ట్ తీసుకొని చేయగలడా లేడా, చేస్తాడా లేడా, కానీ ఎంతమంది సపోర్ట్ చేస్తారు ఈయనకి, అది నా కాన్సెప్ట్.
ఓకే
అది నా నా మైండ్లో పెట్టుకున్నా నా మైండ్లో పెట్టుకున్నా సరే అడిగేద్దాం అని ఒక్క వీడియో తీసిన, ఫోర్కి ఒక్క వీడియో తీసి నేను పైపులు గుంజుతున్నా, బాగా గడ్డి ఉండే గుంజుతున్నా, ఒక వీడియో తీసి మనకి ఇత్తరాలే ఛాన్స్ వస్తుందా అని ఒక వీడియో తీసి పెట్టేసిన.
అనని ఆ కాన్సెప్ట్ పెడేసావు.
పెట్టిన సపడా కూకున్నా కదా, ఒక వారానికి రెండు వారాలకు పది మంది ఇరవై మంది ఇట్లా ఒక నా కాంటాక్ట్ ఉన్న వాళ్ళు అందరు నాకు పంపిస్తారు. ఆ వీడియో తీసుకొని వేరే ఆయన పెట్టుకోండు యూట్యూబ్లో, కొంచెం బాగా నడిచింది.
ఓకే
మనకి ఇట్లా సపోర్ట్ చేసే వాళ్ళు ఇంతమంది ఉన్నారా అని కొంచెం ధైర్యం వచ్చింది.
ఓకే
ఇక సరే అని అప్పుడు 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 కొంచెం చేసిన. ఇక ఫోర్కు కొంచెం అట్లా ఎట్లా చేసిన. ఇక ఫైవ్కి అయితే ఇక ఇక్కడ నుంచి బాగా తిరిగిన, ఇటే మా పొలంలోనే ఇట్లా చేస్తున్నా, గిది చేస్తున్నా, నాకు ఒక కోరిక కలిగింది. ఆ కోరిక నెరవేరుతుందా నెరవేరదా, ఇదే ప్రతిసారి ఇదే చెప్తా. ఎందుకంటే ఒక రైతు బిడ్డ కోరిక నెరవేరుతుందా నెరవేరదా.
అని డిసైడ్ అయ్యి నువ్వు ఒక కామన్ మ్యాన్గా బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టాలని నిర్ణయించుకొని ఫైనల్గా అడుగు పెట్టబోతున్నావు.
సిక్స్కి హైదరాబాద్ పోయినా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసిర్రు, నిజం మస్తు అనిపించింది.
సో బమది కొంతమంది కావాలనే ఫేమస్ అయ్యాడు, ఇంకొంచెం ఫేమస్ అవ్వడానికి బిగ్ బాస్ సెవెన్లోకి వెళ్తున్నాడనని కొంతమంది కాంట్రవర్సీ అదే రూమర్స్ మాట్లాడుతున్నారు. అప్పుడు నువ్వు ఎలా చెప్తావు?
నేను అంటే నేను నేను ఫోన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి బిగ్ బాస్ అనే పట్టుకున్నా, ఇప్పటిదాకా బిగ్ బాస్ అనే పట్టుకున్నా. ఇలా మధ్య అంటే ఇప్పుడు కామన్ మ్యాన్ ఇట్లా పోతాడు, ఒక అల్లా రైతు కొడుకు పోతే ఎట్లుంటది అంటే, ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ ఉంది, ఒక ఏమంటే ఇటు రైతు నేస్తం ప్రోగ్రామ్, ఒక రైతు బిడ్డ రైతు నేస్తం ప్రోగ్రాంలోకి పోవాలి అంటే రైతు బిడ్డ అనుకుంటే సాధిస్తాడా లేడా, ఇదే పెడతా ఇదే చెప్పిన ఏంటైనా అంటే ఒక రైతు బిడ్డ అనుకుంటే ఎలాగైనా పోతాడు, రైతు బిడ్డ దేంట్లో తక్కువ కాదు.
ఎందుకు నీకు బిగ్ బాస్ అంటే అంత ఇష్టం? ఓకే ఓకే
ఇప్పుడు ఈటీవీ షోలో పోతే ఎంతమంది చూస్తారో తెలియదు, కానీ బిగ్ బాస్ షోలో ఒక రైతు బిడ్డ అడుగు పెట్టిందంటే ఎంతమందికి నా అంటే నేను చేసిన వీడియోలకి చాలామంది నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను ఇట్లా వీడియో స్టార్ట్ చేస్తాను అని అన్నప్పుడు నాకు మస్తు అనిపించింది. ఎందుకంటే ఇన్స్టాలో అప్పటి నుంచి అయినా ఇప్పటిదాకానైనా ఎవరు రైతు గురించి తీయలే, జై జవాన్ జై కిసాన్ అని నేను స్టార్ట్ చేసినప్పుడు తర్వాత ఇప్పుడు అందరు స్టార్ట్ చేస్తారు, మస్తు అనిపించింది. ఎందుకంటే మన పని మనం చూపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు సపోజ్, వాళ్ళు ఏం చేస్తున్నావు అంటే వాళ్ళు మంచిగా చెప్పుకుంటారు మన ముంగట, ఇప్పుడు నేను ఈ పని చేస్తానా, నేను జాబ్ చేస్తానా, కథం జాబ్ చేస్తారు, అదే ఒకరి కింద చేస్తారు, ఒకరి కింద.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనా? అదే
ఇప్పుడు మనం ఏం చేస్తాం, మన పొలం కింద మనం చేస్తాం, తల్లికి సేవ చేసుకుంటున్నాం, మనం మనం చేస్తున్నాం, మనం గర్వంగా ఉంటాం, మనం దేశానికి సాయం చేస్తున్నాం, ఆ సాయంలో ముంగటున్నాం.
తల్లికి సేవ చేస్తున్నావు. నేను నువ్వు ఒక రైతు బిడ్డవి మన.
మరి ఇట్లా గల్లెగరేసుకొని బరాబరి చెప్పుకుంటా రైతు బిడ్డ అని. నేను అదే ప్రయత్నిస్తున్నా. ఇంత ఒక ఇంత ఒక స్టేజ్ దొరికిందంటే అది మీ వల్ల, మీ కృషి వల్ల.
ఓకే ఓకే బామ్మది, నువ్వు బిగ్ బాస్ సెవెన్లోకి వెళ్తున్నావు. అసలు ఒక ఇన్స్టాగ్రామ్ పెట్టాలి, వీడియోలు చెయ్యాలని నీకు ఎలా అనిపించింది? అంటే ఎవరినన్నా చూసి అనిపించిందా?
అంటే చూసి అంటే ఇప్పుడు కొన్ని చూసిన, చూసి స్టేటస్లు పెడుతారు అందరు.
ఓకే.
నేను ఏం చేసిన అంటే వాళ్ళ స్టేటస్లు వీళ్ళ స్టేటస్లు ఏం పెడదాం, మనం ఒకటి తీసి పెడదాం అంటే అప్పుడు ఒకటి పాట పాడినా పడ అంటే స్టార్టింగ్లో వేరే ఉండే పడ బాహుబలి దాంట్లో పడమర కొండల్లో అది కొంచెం వాడిన, అట్లా అన్న అది కొంచెము వేరే వాడిన.
అప్పటి నుంచి స్టార్ట్ చేసా? ఏం పాట? ఆ పాట ఒకసారి. అదే ఒక పాట పాడు. ఓకే. ఎలా పాడావు? అదే పాడొచ్చుగా మరి, మీ ఫ్యాన్స్ చూస్తారు నువ్వు లోపలికి వెళ్ళిన తర్వాత.
అదే బాహుబలి సినిమాలో ఇట్లుండే అది పడమర కొండల్లో వాలిన సూర్యుడా ఇట్లా ఇట్లుండే అత్తది అత్తే కానీ కొంచెం నవ్వుతుంది, ఎందుకంటే కొంచెం అది డౌస్ మ్యాచ్లో అదే ఉండే.
వాలిన సూర్యుడా, ఇంకా మించి రాదు నాకు. ఓకే,
అది వాడుకుంటే ఎక్స్ప్రెషన్ ఇచ్చి స్టేటస్లో పెట్టిన అందరు నవ్వారు. అంటే నా వల్ల ఇంతమంది నవ్వుకుంటారా, ఇలా ఎంటర్టైన్మెంట్ చేయాలి అంటే నాకు ఇట్లా అరే ఆడవాడు మోసం చేస్తే ఏంది, ఇలాగన్నా నేను నా నా త్రూ నవ్వుతురు కదా అని ఫిక్స్ అయినా.
ఫిక్స్ అయ్యావు నువ్వు.
ఇక అప్పుడు ఇంకా వేరే ఉంటుండే, మళ్ళీ వచ్చినా మళ్ళీ వచ్చినా ఇట్లుంటుండే.
ఓ
ఇది స్టార్ట్ ఫస్ట్. ఆయన నేను మళ్ళీ వచ్చినా మళ్ళీ వచ్చినా ఇట్లా అని, ఆయన నేను మళ్ళీ వచ్చినా మళ్ళీ వచ్చినా అని ఇట్లుండి నా పని ఎంజాయ్ చేసుకుంటే చేసిన. ఇక మంచిగా దగ్గరకు వచ్చినాక టిక్ టాక్ అంటే నా ఫ్రెండ్స్ సర్కిల్ ఫోన్లు ఇచ్చుడు, దోసాల ఫోన్లు ఇస్తాం కదా, ఆయన ఆడ ఏం చేసిండో కొంచెం తీసేసారు.
ఇస్తారు.
ఇక మస్తు బాధ అనిపించింది అలా.
నీకు వ్యవసాయం చేసి వీడియోస్ పెట్టాలని అంటే చాలా రకాలుగా ఫేమస్ అవుతున్నారు యూట్యూబ్.
నేను ఫేమస్ కోసం పెట్టలే, నేను నిజం చెప్పాలంటే ఫేమస్ కోసం కాదు, నేను చేసే పని గిది అని.
ఓకే, అందరికీ తెలియాలి.
అంటే పల్లవి ప్రశాంత్ ఏం చేస్తాడు, ఒక రైతు కొడుకు ఏం చేస్తాడు అంటే నేను ఇవాళ వచ్చిన ఈ పని చేస్తున్నాను గర్వంగా ఈ రోజు తీసిన వీడియో పెట్టేస్తా. అది ఎవరన్నా ఏమని అనుకో, తిట్టని చెయ్యని అంటే ఇప్పుడు ఇక్కడ చేస్తున్నా నేను చేసే పని నలుగురు కనిపించాలి నాకు, అంటే నాకు నాకు సపోర్ట్ చేసేటోళ్ళకి కనిపించాలి, అరే పల్లవి ప్రశాంత్ ఇవాళ ఈ పని చేసిండు బరాబర్ తీసి అలా పెట్టిన.
ఓకే,
అట్లా నాకు చాలా మంది ఏంటంటే మన పని కదా, మన రైతులే మన అరే మన పని మంచిగా చూపిస్తున్నారు మంచిగా ఉన్నది అని నన్ను మన వాళ్ళు అంతా సపోర్ట్ చేసిర్రు.
నువ్వు ఇలా వీడియోలు తీసి పెట్టేటప్పుడు ఎవరైనా అబ్జెక్షన్ చేశారా? అంటే ఎందుకు ఈ వీడియోలు పెడుతున్నావు అని అని తిట్టే వాళ్ళు ఉన్నారా?
తిట్టేటోళ్ళు తిట్టుకుంటారు, ఏమంటారు అంటే ఫస్ట్ స్టార్టింగ్లో టిక్ టాక్ ఉన్నప్పుడు ఇది ఒకటి వచ్చి మళ్ళీ వచ్చినా అని ఇట్లా ఒర్రినా కదా, ఒర్రగానే కొంచెం భయపడ్డారు వాళ్ళు.
ఏమని తిట్టేవారు? ఓకే, గట్టిగా అరవడం వల్ల.
భయపడకుండా ఈడేంద్రా ఇక ఊరు అన్నప్పుడు ఎట్లుంటుంది, ఇప్పుడు అందరికీ నచ్చం మనం, పది మందిలా ఇద్దరికి నచ్చము, ఎనిమిది మందికి నచ్చ ఇట్లా అట్లా అది చేసిన.
నచ్చాలని ఎవరికి రూల్ కూడా లేదు. నచ్చచ్చు.
నన్ను నచ్చేటోళ్ళు ఉన్నారు కాబట్టి నేను నచ్చేటోళ్ళ కోసం ఎంత దూరమైన పోతా, ఎన్ని వీడియోలు అనేది. ఎందుకంటే నేను చేసే పని ఇది, నేను వాళ్ళ తప్పు చేస్తలేను, ఏం చేస్తలేను. నాకు యాక్టింగ్ అంటే పిచ్చి, ఆ యాక్టింగ్తోనే ఇప్పటికీ నేను ఈ పని చేస్తున్నాను గర్వంగా చెప్పుకుంటా.
ఓకే, నువ్వేం చదువుకున్నావు?
చదువా ఆగమా ఉంటే నా చదువు.
ఇంత చక్కగా మాట్లాడుతున్నా, ఎంతో మంది ఫ్యాన్స్ సంపాదించుకున్నావు, రైతు బిడ్డగా ఎదిగో, ఇంకేం కావాలి? అదే పెద్ద చదువు అనుకోవాలి.
చదివినా చదవలే అంటే చదవలే అనుకుంటున్నారా?
మరి ఆగనన్నా ఏం చదివావు?
అంటే మొత్తానికి చదవలే అనుకున్నా.
ఆ లేదు లేదు, ఇంటర్ చదివా?
అంటే సిక్స్ లా సిక్స్ లా యాక్టింగ్ అంటే బాగా పిచ్చి ఉండే.
మానేసావా నాకులాగా?
ఆగి చెప్పా సార్ సార్ యాక్టింగ్ అంటే బాగా పిచ్చి ఉండే.
చెప్పు బామ్మర్ది.
అటు ఇటు తిరిగిన టెన్త్ టెన్త్ దాకా అదే చాలు అటు పోవచ్చు అని అట్లా అనుకున్నా. టెన్త్ జర కంప్లీట్ చేసి ఇక తర్వాత అటు పోదామని అటు పోయినా. అటు పోగానే హైదరాబాద్ దిక్కు మళ్ళీ అడిగి వచ్చినాక వాళ్ళు ఇల్లు అట్లా ఇలా అనగా ఇంటర్ ఇంటర్ చేసినాక సపడా కూకుందామని ఈ
ఎటు పోయావు? ఓకే, ఇంటర్ కంప్లీటెడా?
చెప్తున్నా.
చెప్పు చెప్పు.
ఇంటర్ దాకా చేసినాక ఎట్లేదాని ఇంటర్లో ఏం చేసినా ఆయనతో ఒక సబ్జెక్ట్ పోయిండే, ఒక సబ్జెక్ట్ పోయిందని చదవలే.
ఏ అమ్మాయి వల్ల పోయింది సబ్జెక్ట్?
అమ్మాయిలు ఎవ్వరు లేరు.
లేరు. అంటే యాక్టింగ్ యాక్టింగ్ అంటే బాగా ఇష్టం నీకు.
ఒక క్లాస్ అంటే ఒక క్లాసుకి పోలే. ఆ సార్ అంటే కొంచెం భయం ఉండే, అది పోలే. అదే సబ్జెక్ట్ పోయింది, అదే సబ్జెక్ట్ పోయింది. సెకండ్ ఇయర్లో పాస్ అయినా ఫస్ట్ ఇయర్ పోయింది.
కథం
ఈ ఒకటి పోయింది కదా ఇయ్యమ్మ దాన్ని ఏం రాస్తామని సపడా కూకున్నా.
చూడండి.
అట్లా అది ఆ గ్యాప్ ఇడిచిపెట్టి ఆయనతో ఇండస్ట్రీకి పోయినా. ఇక అక్కడనే బాగా తిరిగి తిరిగి ఇక అట్లే తిరుక్కుంటా ఇవే చేసుకుంటూ ఉన్నా. ఇక సారు ఆయనతో సార్ వచ్చిండు ఇంటర్మీడియట్లో, అరే నువ్వు నువ్వు ఇట్లా కాదురా, నువ్వు చేస్తేనే డిగ్రీ కంప్లీట్ చేస్తేనే నీకు వాళ్ళ తీసుకు నీకు ఉన్నాయని అట్లా చెప్పిండు. అవును కావచ్చు అని నేను అనుకున్నా. ఇక తర్వాత ఎగ్జామ్కి ఫీజు కట్టిండు. ఆయనతో ఎగ్జామ్ రాయనికి పోయినా ఒక డిగ్రీ ఫస్ట్ ఇయర్ అయిపోయింది. సెకండ్ ఇయర్లో రాస్తా అంటే అందరు గుర్తుపట్టారు, అరే ఈయన వీడియోలు తీస్తాడు, ఈయన వీడియోలు తీస్తాడు అని.
పల్లె ప్రశాంత్, పల్లె పల్లవి ప్రశాంత్.
నా వాళ్ళు అన్న అంటే ఇంకొకటి ఏంటంటే మేడం ఇట్లా నన్నే చూసింది, ఇది ఏంది అంటే నాకు వచ్చినాయి రెండు ముక్కలు, అందరూ ఇట్లా మాస్క్ తీసుకొని వేసుకున్నా, వీడు ఈయన ఈయననా కాదా అని ప్రిన్సిపాల్ వచ్చి చూసిండు. ఇది నీ మాస్క్ ఎందుకు పెట్టుకున్నారు, అందరు పెట్టుకోలే, కొత్తగా ఏంటంటే ఆ నేనే సార్ అని ఇట్లా తీసిన. అందరు ముంగట్టుకొచ్చి బోర్డు ముంగట్టుకొచ్చి తీపిచ్చిండు. అమ్మ తోడు ఇక నాకు ఇక చూడు వీళ్ళందరూ గుర్తుపట్టే వరకు అమ్మ వచ్చిందే మొత్తం అంతా
ఏంటది నాకు రావట్లేదు. అరే అరే ఒకసారి అలా అరిచావా?
అడుగుడు కాదు, వచ్చిందే గింత, అందరు చూస్తే ఏం రాయాలి.
ఏం రాయాలి
ఆ ఒక్క ఎగ్జామ్ రాసిన ఇక మళ్ళీ తప్ప పోనే పోలే. ఇక
బమర్ది? ఓకే, నేను ఇంట్లో పల్లవి ప్రశాంత్ అంటున్నారు, ఎందుకు మమ్మీ కూడా ఇందాక పల్లవి అని అన్నారు, దేనికి? యాక్చువల్లీ అమ్మ అదే.
నా పేరు అది అంటే లవర్ పేరు అనుకోరా,
ఆ లేదు లేదు లేదు, అంటే ఆ పల్లవి ప్రశాంత్ అని ఆ పల్లవి అంటే అమ్మాయి పేరు కదా, సో అది కారణం ఏంటి అని
దాని పేరు వెనుక చరిత్ర ఉంటుంది. అంటే
ఆ చిన్న చరిత్ర షార్ట్ లో చెప్పొచ్చు కదా,
తింటా అంటే మొత్తం చెప్పు.
చిన్నది short, little bit little bit.
అంటే మహాబలిపురం అని మన అటు సైడ్ ఉంటుంది ఆంధ్ర సైడ్ మహాబలిపురం అని.
ఓకే.
అంటే బాబు ఇట్లా కొడుకు పుడితే నీ పేరే పెట్టుకుంటా అని ఆ గుడికి పోయినప్పుడు పల్లవుల రాజు పరిపాలించిండు.
ఓ
బాబా అంతా పోయి నువ్వు కొడుకు పుడితే నీ పేరు పెట్టుకుంటా అని ఆ మొక్కి వచ్చినాక కొన్ని ఇట్లా కొన్ని రోజులకి నేను పుట్టిన అన్న.
సో
అందుకే ఇక పల్లవి రాజు అని పెట్టారు. అందరు రాజు అని పిలుస్తారని పల్లవి ప్రశాంత్ అని పెట్టారు. అప్పటి నుంచి ఏదన్నా స్కూల్లో పోయినా ఇట్లా స్కూల్ ఎంట్రీలో చెప్పిన ఇట్లా అప్పటి నుంచి అయినా నాకు ఇచ్చిన. ఇక నాకు ఊహ తెలిసినప్పుడు వేరే దాంట్లో పోతే పల్లవి ప్రశాంత్ అంటే ఆహా ప్రశాంత్ అనే రాస్తాం అంటే పల్లవి అని రాయంటే నేను రాని స్కూల్కి రాని నాకు ఈ స్కూల్ వద్దని చెప్పేసిన. అయ్యా అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏడు పోయినా పల్లవి ప్రశాంత్ అనే ఉంటుంది.
పల్లె ప్రశాంత్.
పల్లవి ప్రశాంత్.
ఓకే, మరి అమ్మాయి పేరు కదా, ఎప్పుడన్నా ఫీల్ అయ్యావా మమ్?
నేను ఎందుకు ఫీల్ అవుతా, బాపు పెట్టిన పేరు అది.
ఓ ఓకే ఓకే.
అట్లా
నెక్స్ట్ ఇప్పుడు
అమ్మాయిలకి ఇట్లా నవ్వుకున్నారు, ఇదేంది పల్లవి ఇదేంది పల్లవి, అబ్బాయిలకి ఇట్లా అన్నారు చాలా.
స్కూల్లో పిలుస్తారు కదా పల్లవి ప్రశాంత్ అని అనగానే అమ్మాయి
అంద అందరు అందరు ఏందిరా గీ పేరు గీ పేరు అంటే నన్ను ప్రశాంత్ అని ఎవ్వరు పిలిచినా పలకపోయేటోని, పల్లవి అని పిలిస్తేనే పలికేటోని.
పల్లవి ప్రశాంత్ అంటేనే పలుకుతారు. రేపు బీబీ సెవెన్ బిగ్ బాస్ సెవెన్ లో కూడా పల్లవి ప్రశాంత్ అంటేనే పిలు పలుకుతాడు. ఓకే, నెక్స్ట్ స్కూల్ డేస్ లో ఎవరన్నా నిన్ను లవ్ చేశారా?
మనం కలక వదిలేస్తారు ఈ కలర్ చూస్తేనే.
అయ్యి చెప్పు బామ్మది.
అంటే నేను కొంచెం ఇప్పుడు ఈ కలర్ ఉన్నాయా, ఈ కలర్ నుంచి అందరు ఎక్కిరిస్తాండే.
కలర్తో ఇది కాదు, మంచి మనసు ఉండాలి.
అంటే వాళ్ళు అజ్జులే ఇక కలర్ చూసి కర్రోడా ఇట్లా అట్లా అని బాగా ఎక్కిరిచ్చారు. ఈ ఎక్కిరిస్తే కొంచెం బాధ అయిన ఉండే, ఎందుకంటే ఇక బాధ చెప్తే మనకు దుఃఖం వస్తుంది.
కానీ ఈ రోజు వాళ్ళు నిజంగా వీణ్ణా మనం ఎక్కిరించింది, వీడు నా ఫ్రెండ్ అని కంపల్సరీగా చెప్పుకుంటాడు బామర్ది.
ఇంకొకటి ఏంటంటే నేను నా ఫ్రెండ్స్ అని చెప్పుకున్న దాంట్లో ఎవ్వరు ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఇల్లు ఇల్లు ఇప్పుడు నువ్వు ఉన్నావు అనుకో సపోజ్ మన ముందు నా ఫ్రెండ్ అని నేను చెప్పుకున్నా, బయట నువ్వేం చెప్పుకున్నావు నా పేరు చెప్పుకోలే, ఆడ ఓడో అన్నట్టు ఇట్లా అందరు అట్లే చూసిర్రు.
నిన్ను నువ్వెవరో తెలియనప్పుడు నిన్ను అట్లా చూసేవారా?
క్లాస్ అంతా ఒక దిక్కు, క్లాస్ అంతా ఒక దిక్కు, నేను ఒక్కనొక దిక్కు, నన్ను ఏడిపిత్తండే.
ఎందుకలా?
ఇక అది ఏందో వాళ్ళకి తెలుసు. అంటే ఇక మన కలర్ కానీ కర్రోడు అనుకుంటా మనం అప్పుడు ఏమంటే చెడ్డీలు వేసుకోవేటోళ్ళు, వాళ్ళు కొంచెం పాయింట్లు వేసుకుంటుండే, చెడ్డీలు వేసుకోవేటోళ్ళు. ఇక అంతా ఎక్కిరించుకుంటా వాళ్ళంతా ఒక సైడ్, నేను ఒక్కనొక్క సైడ్. ఇక మస్తు అనిపించింది. అరే అంటే ఘోరం అది చెప్పొద్దు అని.
బాధపడిన నీ కళ్ళల్లో అది కనిపిస్తుంది.
ఇక అందరు ఎట్లా అంటే కొంచెం అమ్మాయిలుండి మా తమ్ముడు మా చెల్లె ఎట్లా అంటే వీళ్ళు ఇంకా కొంచెం ఇంకా ఏడిపిస్తుండే. ఇక ఇక అంతా ఎక్కిరిచ్చే బతికే ఉన్నది అని అనుకున్నా అట్లా.
ఈరోజు నువ్వే ఒక సూపర్ స్టార్గా అందరి ముందు నించున్నావు.